హలో.
హలో.
మేడం గారు, ఈరోజు కర్రీ మీ తమ్ముడికి రైస్ ఒకటే పెట్టాను, కర్రీ ఎక్స్ట్రా పట్టుకెళ్ళండి మేడం గారు.
అదేంటి, ఈరోజు కాలేజ్ సెలవు కదా?
అవునా, ఓకే అయితే. మరి నాతో కాలేజ్ ఉన్నదని చెప్పి వెళ్ళిపోయాడు. సరే అయితే రాని చెప్తాను.
వదిన కానీ ఫోన్ కానీ చేస్తుందేమో ఇప్పుడు. మరి మాటల్లోనే ఫోన్ వస్తుంది, నువ్వు మాట్లాడుకో, సైలెంట్గా ఉండు.
హలో.
హలో, చెప్పు.
కాలేజీకి వెళ్ళిపోయావా?
ఆ, వెళ్ళిపోయాను.
ఓకే, ఇప్పుడు దొరికావురా.
క్లాసులు అవుతున్నాయా?
ఆ, అవుతున్నాయి.
అవునా, మరి ఫోన్ ఎలాగ లిఫ్ట్ చేసావు? మరి క్లాస్కి ఫోన్ పట్టుకెళ్ళవు కదా.
అంటే అది ఈరోజు అలా పట్టుకెళ్ళిపోయాను.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అవునా, నేను ఇప్పుడే మేడంకి ఫోన్ చేశాను.
మేడంకి ఎందుకు చేసావు?
నీకు కర్రీ వేయమని చెప్దామని. అయితే మేడం కాలేజ్ లేదని చెప్పారు.
అంటే
ఈ ట్విస్ట్ ఏంటి బాసు? మా నాయనే, మా తండ్రే.
అది అంటే
ఇంటికి రా, నీ సంగతి చెప్తా.
వచ్చేస్తానులే, చిన్న పని
సార్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో part 3లో చూడండి.
మీద ఉన్నాను.